హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? టమాటాలను ఉడకపెట్టే పని లేకుండా అప్పటికప్పుడు 10 నిమిషాలలో చేసుకునే టమాటా పచ్చడి చూపిస్తున్నాను ఈరోజు. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే ఫుల్ టేస్టీగా కూడా ఉంటుంది. అందరు తప్పకుండా ట్రై చేయాల్సిన పచ్చడి ఇది. దానికోసం 1 కేజీ టమాటాలు తీసుకోవాలి. అది కూడా మంచిగా పండినవి అయితే చాలా బాగుంటుంది పచ్చడి. టమాటాలను మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొన్ని ఒలిచిన ఎల్లిపాయలు, అలాగే ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఒక ఉల్లిగడ్డను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఇంకా దాంతోపాటు ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ తీసుకుంటున్నాను నేను. తర్వాత పచ్చడిలో చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే 1.5 స్పూన్ల కారం, ఇది ఉప్పు కలపని కారం, అందుకే కొంచెం కారం ఉంటుందని తక్కువ వేసుకుంటున్నాను. వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలతో పాటు వేసుకుంటే ఆ ఎల్లిపాయలు అదంతా మిక్సీ అవ్వదు. టమాటాలను అన్నింటినీ మిక్సీలో వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకసారి ఆఫ్ చేస్తూ మళ్ళీ ఆన్ చేస్తూ పట్టుకుంటే ఇలా బరకగా వస్తుంది, మరి పేస్ట్ లాగా అవ్వకుండా. ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని పోపు పెట్టుకోవాలి. మంచిగా కడాయి వేడైన తర్వాత అందులో ఒక పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం మినపప్పు ఉంటే శనగపప్పు కూడా వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న టమాటా మిశ్రమాన్ని అంతా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు వేయించిన జీలకర్ర, మెంతి పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని అలాగే రుచి చూసుకొని ఏమన్నా సాల్ట్ పట్టేటట్టు ఉండే ఇప్పుడు వేసుకోవచ్చు. నాకు మొత్తానికి ఒక 4 స్పూన్ల ఉప్పు పట్టింది, అలాగే 1.5 స్పూన్ల కారం పట్టింది. అది ఉప్పు కలపని కారం కాబట్టి కారం కొంచెం తక్కువ, ఉప్పు ఎక్కువ పట్టింది. మీరు చూసుకుంటూ వేసుకోండి. ఈ టమాటా పచ్చడిని పోపు పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఆయిల్లో ఉడికించుకోవాలి. అలా అయితే పచ్చివాసన పోతుంది, పచ్చివాసన పోయి మంచి రుచి వస్తుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారాక వేరే దాంట్లోకి మార్చుకోవాలి.